ఎక్కడికి వెళ్తున్నాం?
అరుణాచలం. ఇన్ని రోజులు ఇన్స్టాలో రీల్స్ చూసి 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 వెళ్తానా లేదా అనుకున్నా. ఇప్పుడు నేను రీల్స్ పెట్టే టైం వచ్చింది. నేను అరుణాచలం వెళ్ళే టైం వచ్చింది. అండ్ అరుణాచలంకి తిరుపతి నుంచి మిడ్ నైట్ అనుకోండి 2 o'clockకి ట్రైన్ ఉంటుంది. డైరెక్ట్ అరుణాచలంకి వెళ్ళొచ్చు. ఆ ట్రైన్ని ఇప్పుడు మేము అందులోనే వెళ్తున్నాము. మార్నింగ్ 6:30 అయిపోతుంది. 6:30 వరకు వెళ్ళిపోతాం.
కాట్పాడి. ట్రైన్ పేరే కాట్పాడి.
కాట్పాడ్ జంక్షన్.
ట్రైన్ పేరు కాట్పాడి.
ఓ, ట్రైన్ పేరు కాట్పాడ్ అంట. నాకు ట్రైన్ పేరు తెలియకుండా కూడా నేను ఎగ్జైట్మెంట్లో ట్రైన్ ఎక్కేసిన.
హాయ్ గాయ్స్, మేము అరుణాచలంకి వెళ్తున్నాము. సో మాలాగే ఇక్కడ ఒక ఫ్యామిలీ రీల్స్ చూసుకుంటున్నారు. టోటల్ ఫ్యామిలీ మొత్తం రీల్స్ చేస్తున్నారు. మాకే భలే అనిపించింది వాళ్ళని చూస్తుంటే.
ఎన్ని ట్రైన్లు ఎక్కిపిస్తావు చెప్పు నన్ను?
మరి ఆ ట్రైన్ 2 అవర్స్ లేట్ అంట. సేమ్ టికెట్ తోటి ఈ ట్రైన్ ఎక్కమని చెప్పేసారు అందరూ.
అంటే మళ్ళీ టికెట్ లేదా?
మళ్ళీ టికెట్ లేదు, అదే టికెట్ తోటి ఈ ట్రైన్.
అబ్బా, అట్లా మనకు అక్కడ భాగ్యనగర్ టికెట్ తీసుకొని ఇంటర్సిటీ తెలంగాణ అవి కూడా ఇట్లనే ఉంటే మంచిగా ఉండు.
నిరూపించుకుంటున్నావు అసలు గలీజ్.
కాదు చూడు, ఇక్కడ ఒక సీట్కి ఒక్కరే, ఇంకొకరు వచ్చి జరుగు అనట్లేదు, కూర్చుంటాం అనట్లేదు, ఏమనట్లేదు. అదే మన దగ్గర అయితే ఇట్లా పడుకుంటే పైన పడుకున్న వాళ్ళని కూడా లే లే అని ఒక్క సీట్లో 10 మందిని కూర్చోబెడతారు.
ఎస్. అవును,
ఒక సీట్లో ఒకరు కూర్చుంటే అంతే, ఇక అది అయిపోయినట్టే సీట్.
అంతే. సరే సర్లే పడుకో ఇంకా.
తెలంగాణ నుంచి ఆంధ్ర, ఆంధ్ర నుంచి తమిళనాడు, తమిళనాడు నుంచి ఎటు తీసుకెళ్తున్నావు?
ఆంధ్ర నుంచి తమిళనాడు.
ఫైనల్గా అరుణాచలంకి వచ్చేసాము. మార్నింగ్ అరౌండ్ 7 o'clock అయిపోయింది వచ్చేసరికి. బట్ వచ్చిన వెంటనే మస్తు వర్షము. చూడండి అసలు వెదర్ ఎలా ఉంది. ఇప్పుడే గిరి ప్రదర్శన స్టార్ట్ చేసాము మేము ఫ్రెష్ అప్ అయిపోయి.
వర్షంలో గిరి ప్రదర్శన, మంచులో తిరుపతి దర్శనం.
Madam adventure
అసలు నాకేం కనిపిస్తలేదు.
మొత్తం వాన. మేడం ఎట్లున్నావు? కానీ లొకేషన్ మాత్రం బాగా బ్యూటిఫుల్గా ఉంది కదా.
నేచర్ మంచిగా ఉంది.
వాన
వర్షంలో అదేంది
గుర్తొస్తుంది చెప్పు ఇంకా.
గుర్తొస్తలేదు.
Ma'am, Amulya గారు ఎక్కడున్నావు?
సూర్యలింగం దగ్గర. అరుణాచలంకి వచ్చినాం. మా పాము చూడు. గిరి ప్రదక్షిణ మధ్యలో మనం చాలా ప్లేసెస్ని చూడొచ్చు. 7 లింగాలను దర్శనం చేసుకుంటాము ఖచ్చితంగా. ఈ ప్లేస్లో ఫోటోలు దిగాము మేము. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ షర్ట్ అతను వాళ్ళు తీసుకెళ్లారు మమ్మల్ని. మేము ఈ ట్రావెల్లో అంటే తిరుమల నుంచి అరుణాచలంకి, అరుణాచలం నుంచి మళ్ళీ ఆసిఫాబాద్కి వచ్చే వరకు మేము చాలామంది ఫ్యామిలీస్ని మీట్ అయ్యాము. ఈ జర్నీలో మాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, బట్ చాలా బాగా అనిపించింది. అందరు పరిచయం అయ్యారు మాకు. ఎవరు ఏంటి కూడా తెలియదు. మాకు తెలియని ప్లేస్ని అడగగానే వాళ్ళు మేము తీసుకెళ్తాం, మేము కూడా అటే వెళ్తామని చెప్పేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు కూడా మంచిగా అనిపించింది. ఇక్కడ మోక్ష మార్గం దగ్గరికి వచ్చాము. చాలా పెద్ద లైన్ ఉంది. సో మేము కూడా ఈ లైన్లో నిలబడ్డాము. ఇక మా రెయిన్ కోట్లు అంటే వర్షం తగ్గిపోయింది టోటల్గా. మా రెయిన్ కోట్లని అక్కడ చాలామంది ముసలి వాళ్ళు, స్వామీజీలో ఉన్న వాళ్ళు చలికి అలాగే కూర్చొని ఉన్నారు. సో వాళ్ళకి ఇచ్చేసాము మేము అక్కడ మా రెయిన్ కోట్లని ఇచ్చేసి మేము ఆ మోక్ష మార్గంలోకి వెళ్ళిపోయాము.
ఇటు సైడ్ రా.
అక్కడే మొక్కేసి నంది.
ఫైనల్లీ. అమ్మో, ఇంకెన్ని కిలోమీటర్స్ ఉన్నాయి?
ఇంకా 2. నేను 1 అవర్ నుంచి రోడ్డు మీద వచ్చే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా. నాకు 1 అవర్ నుంచి 2 2 అనే చెప్తున్నారు. ఆ 2 కిలోమీటర్స్ ఎలా అయితలేవు, కానీ ఉన్న కిలోమీటర్స్ అన్నీ అయిపోతున్నాయి. అక్కడ చూడు.
అంటే అందరికి కనిపిస్తలేదు కానీ చాలా ఫాగీ ఉంది.
సో 10:30కి స్టార్ట్, 10:05కి స్టార్ట్ చేస్తే 3:15కి గిరి ప్రదర్శన అయిపోయి.
3:15 కాదు, 3:45.
ఏ లేదు, 3:15 నేను చూసిన.
3:45.
3:15కి అయిపోయింది. ఇప్పుడు దర్శనంలో ఉన్నాము.
3:45. Almost 5.5 hours.
50 rupees ఉంది, ఫ్రీ దర్శనం ఉంది. మేమైతే 50 రూపీస్ దాంట్లోకి వచ్చేసినాం, ఎందుకంటే అసలు ఓపిక లేదు. ఫేసెస్ ఎట్లున్నాయి? చాలా బాగున్నాయి.
దీనికి బాగా చేశారు దీపం కార్తీక 3వ తేదీ ఈ నెల డిసెంబర్ 13.
బాగుందా?
బాగుంది పులిహోర.
ఇంకేదన్నా ఒకటి.
పొంగలి. మెల్లమన్నం. మొత్తం దర్శనం అయిపోయింది. మళ్ళీ రిటర్న్ తిరుపతికి స్టార్ట్ అయిపోయాము. అంటే తిరుపతి నుంచే ట్రైన్ ఉంటుంది ఆసిఫాబాద్కి అని చెప్పేసి. సో తిరుపతికి వచ్చేటప్పుడు ట్రైన్ మిస్ అయ్యాము, చాలా వర్షం పడుతుంది కదా. 6 o'clockకి ట్రైన్ మిస్ అయ్యాము. సో 8:30 ట్రైన్కి మళ్ళీ బయలుదేరిపోయాము స్పీడ్ స్పీడ్గా. అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. అరుణాచలంలో రూమ్స్ మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయి. ఇన్స్టా రీల్స్లో పెట్టినట్టు 800కి 700కి అలా ఏం లేదు. ఆల్మోస్ట్ 1000 ఎబోనే ఉన్నాయి. 1700, 1800, 2000. రూమ్స్ లేకపోతే వాళ్ళు ఇంకా పెంచుతున్నారు కాస్ట్ అనేది. 2 మెంబర్స్ అయినా 5 మెంబర్స్ అయినా 2000, 1800 అలా తీసేసుకుంటున్నారు. సో రూమ్స్ మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయి అరుణాచలంలో. ఇది మాత్రం మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత కాస్ట్ ఉంటాయని చెప్పేసి. సో చాలా రీల్స్లో చూస్తే 800కి లాకర్స్ అలా ఉన్నాయని చెప్పారు. బట్ ఎక్కడా లేవు, ఉన్న లాకర్స్ కూడా అయిపోయాయి అని చెప్పారు. సో ఓకే, వచ్చేసాము, ఎక్స్పీరియన్స్ చేసామని చెప్పేసి మేము అక్కడ ఏం ఆలోచించకుండా పే చేసేసి మంచిగా మళ్ళీ దర్శనానికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ మొత్తం దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. రిటర్న్లో రాంగా ఫుడ్ తిన్నాము. అక్కడ తెలంగాణ ఫుడ్ ఉంటుంది ఈ హోటల్లో అని చెప్పేస్తే ఫుడ్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము.